హలో, mana uppugundur YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముక్కాల రత్నాలాంబ వాళ్ళ ఇంటికి వచ్చాం. కనీసం ఎనభై సంవత్సరాలు ఉంటాయి. నాడు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఇప్పటికీ ఎనభై సంవత్సరాలు ఎన్నెన్నో బుర్రకథలు చెప్పి జనాలందరం కూడా చెప్పేసి ఆ రోజుల్లో వాళ్ళ యొక్క అభినంద అభినందనలు పొందినటువంటి యొక్క ముక్కాల రత్నాంబ గారి యొక్క ఇంటికి వచ్చాం. ఈరోజు వారితో ఈరోజు మన ఇంటర్వ్యూ ఉంటుంది. వారు లోపలికి వెళ్దాం. నమస్కారం. ఓకే. ఏమండి, కూర్చో. స్టార్ట్ పడతా.
రత్నాలు ముక్కాల
ఇంటి పేరు? నీ పాటలు అంటే బాగా ఇష్టం నీకు, బాగా చిన్నప్పటి నుంచి బాగా. అయితే మీకు ఎల్కే రావు గారు గురువు గారు అని తెలిసింది మాకు బాగా.
గురువు గారు ఇష్టం. మా గురువు గారు లచ్చించెట్టి కోటేశ్వరరావు బుర్రకథ నేర్పింది ఫస్ట్.
Okay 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 ఓకే.
బాల సంఘం పెట్టాము. బాల సంఘానికి వెళ్ళేవాళ్ళం. పిల్లలందరూ ఆటలు పాటలు అన్నీ ఆరు మంది నేర్చుకోవటం. అప్పుడు పేరాల కృష్ణమూర్తి ఉన్నాడు ఉన్నాడు ఆరుమంది నేర్పేవాడు.
Vera Krishnamurthy గారు, వెరీ గుడ్. ఓకే.
అన్ని పాటలు పాడేదాన్ని నేను. అందుకని కోటేశ్వరరావు అన్నయ్య, లచ్చించెట్టి ఆంజనేయులు వాళ్ళంతా వచ్చేవాళ్ళు. వీళ్ళందరూ బాల సంఘానికి.
ఓకే.
పగలు బడికి వెళ్ళిన సాయంకాలం టప్పుడు నాలుగు ఐదు అయ్యేటప్పటికి వెళ్ళేవాళ్ళం. భక్తయ్య తాతయ్య గారి
భక్తి తాతయ్య గారి ఇంటి దగ్గర అని చెప్పేసినటువంటి.
ఇంటి దగ్గర ఆ గ్రౌండ్లో యాప చెట్టు కింద ఎవరి ఇష్టం వచ్చినాయి వాళ్ళం ఉండేవాళ్ళం.
ఓకే ఓకే ఓకే. అయితే మీ అమ్మ మీ నాన్నడు ఇష్టపడేవాళ్ళు అప్పుడు బాగా పోతుంటే ఏమో అనేవాడు కాదు.
భక్తయ్య తాతయ్య వచ్చి నన్ను తీసుకెళ్ళేవాడు. ఐదేళ్ల పిల్లప్పుడు నన్ను తీసుకెళ్ళేవాడు.
Okay okay okay.
ఆయన అప్పుడు బ్రహ్మంగారి మఠం. ఆయన నా చేత పాట పాడించుకునేవాడు. తొడ మీద కూర్చోబెట్టుకున్నమ్మా ఒక పాట పాడమ్మా అంటే పాడుతుంటే ఆ పాటని మా నాన్న వచ్చేవాడు. ఇక్కడ కనపడేదంట. అట్ట పాటలు పాడేదాన్ని.
ఓకే.
బుర్రకథలు చెబుతున్నా కూడా మా ఎదురుగా ఇట్ట కుర్చీ వేసుకొని కూర్చొని రిహార్సల్ పెట్టుకుంటున్నా కూర్చునేవాడు భక్తయ్య తాతయ్య.
ఓకే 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 అని చెప్పేసి అన్నటువంటి. అయితే ఆ రోజు కులాలు మతాలు అట్లా ఉండే కదా,
రిసెప్షన్ లేదు, కులం మతం అనే తేడా లేదు లేదు.
అంటే లేదు. అంటే మనూరేనా పక్క గ్రామాల్లో కూడా?
ఎక్కడైనా సరే మేము కథకెళ్ళిన కాడల్లా వాళ్ళింటో తినకూడదు, వీళ్ళింటో అవి లేవు. ఎక్కడైనా తినేవాళ్ళం, భోంచేసేవాళ్ళం. మా కుల మత తేడాలు లేవని నేను చాటి అందరికి చెప్పేదాన్ని.
Very good. Okay అని చెప్పేసి.
మేము పిల్లలందరం బాల సంఘంలో కూడా అట్టాగుండేవాళ్ళం. నువ్వు నేననే తేడా లేదు మాకు.
అయితే మీ స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో మాస్టర్లు ఏమన్నా మీ చేత పాటలు పాడించేవాళ్ళ?
హెడ్ మాస్టర్ గారు వస్తే మా బావ సంజీవరాయుడు తెలిసేవాడు.
ఆ సంజయరావు మాస్టర్ గారు వెరీ గుడ్, ఓకే, మంచి ఊర్లో మంచి పేరు, మంచిగా అని చెప్పేసినటువంటిది.
రాయుడు గారు ముందు మీ మరదలు గారు చేత నాకు తొమ్మిదో సంవత్సరం రాగానే పెళ్లి చేశారంట.
ఆ,
మా బావ సంజీవరాయుడు, మీ మరదల చేత ఒక పాట పాడొచ్చువా, చక్కగా పాడుద్ది అమ్మాయి అని ఒకటి పాడితే ఇంకొకటమ్మా అని మూడు పాటలు పాడించేవాడు ఆయన.
ఆ, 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 ఆ. ఓకే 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 అని చెప్పేసినటువంటిది. ఉమ్.
ఈయన లక్ష్మీ పంతులు, వాళ్ళ ఇంటి పేరు ఏదో ఉంది తెలుగుతోటి,
ఆ, ఆ, ఈయన పేరు ఒక పేరు చింత ఉమ్, రంగనాయకమ్మ వాళ్ళు కదా.
లక్ష్మి యశోదమ్మాల నాన్న.
ఆహా, ఓకే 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 ఓకే. ఆ,
రౌండ్గా సున్నా చుట్టించేవాడు ముందు ముందు ఫస్ట్, తర్వాత ఓనమాలు.
ఆ, ఉమ్, ఉమ్. ఆ, దయానంద దయానంద మాస్టర్ మీకు ఏమైనా తెలుసా? చింత దయా చింతా దయానందరావు మాస్టర్.
దయానందరావు మాస్టర్
రంగనాయకమ్మ,
నాకు తెలుసుగా.
రంగనాయకమ్మ. ఆ,
మీ మేనత్త నాకు తెలుసు రంగనాయకమ్మ.
మేనత్త, మా మేనత్త గారు. ఆ, ఆ, ఆ,
నేను పాటలు పాడుతున్నా స్కూల్లో, నా దగ్గర వచ్చి నుంచొని నవ్వుకుంటా నుంచునేది.
ఉమ్, ఆ, ఆ,
బాగుండే వాళ్ళందరూ. పంతుళ్ళు కూడా మేనేజర్ వచ్చినాడల్లా ఈ లక్ష్మీ పంతులు తలగొడ
ఉమ్, ఆ,
మల్లెపూల
చుట్టుకొని
ఆ,
లక్ష్మి.
కుర్చీలు అయ్యి అని చేరేసేవాడు.
ఆహా, ఆ,
ఏం అక్కర్లేదు నువ్వు కూర్చో అనేవాడు ఆయన్ని.
ఉమ్, ఆ,
బాగుండేవాళ్ళు అప్పుడు. మక్కిన శంకర్రావు గారి డాబా అది బడి.
అవును. ఓకే ఓకే ఓకే. అదే అయితే నీకు తెలిసిన పాటలు ఒక పాట, ఒక్క పాట,
ఏది అప్పుడు పాటలు,
అప్పుడు పాట, అప్పుడు పాట.
అప్పుడు పాటలే పాడతా నేను.
అవును, పాడాలి ఇప్పుడు నాకు ఒకటి.
<laughs>
అది ఎందుకంటే ఈ రోజుల్లో పిచ్చి పిచ్చి పాటలు పాడుతున్నారు, కానీ ఆ రోజు మీలో దేశభక్తి ఉంది, ప్రజలు కుల మతాలు లేకుండా చైతన్యవంతం చేశారు ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగి.
అది ఒకటి కాదు.
అవును,
కాబట్టి ఆ రోజుల్లో ఉన్న పాటలు ఒక్క పాట మాత్రం పాడాలి ఇప్పుడు నాకు.
ఒకటి కాదు, నా గుర్తుండ వరకు రెండో మూడో పాడతా.
ఓకే ఓకే, ఆ, పాడ పాడండి పాడండి.
నా బుర్రకథ ప్రార్థన కూడా పాడతా.
ఆ, సరే, ముందు ప్రార్థన పాడు, బుర్రకథ ప్రార్థన. ఆ, ఓకే, వద్దు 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 వద్దు, ప్రార్థన.
ప్రార్థన పాడతా. బుర్రకథ గుర్తు లేదులే, వద్దులే. ప్రార్థన స్వాతంత్ర్యమే మా జన్మ హక్కు అని చాటండి అనే పాట తుపాకుల సుబ్బారావు మేనేజరు నేర్పాడు నాకు.
ఓకే ఓకే ఓకే, ఆ, పా పాడండి పాడండి.
ఆ పాట పాడతా.
ఓకే.
లంబోదర లకుమికర అంబాసుత అమర వినోత లంబోదర లకుమికర శ్రీ గణనాథ సింధూర వర్ణ శ్రీ గణనాథ సింధూర వర్ణ కరుణ సాగర కరివర లంబోదర లకుమికర అంబాసుత అమర వినోద లంబోదర లకుమికర సకల విద్యలకెల్లాది పూజిత సర్వోత్తమా నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత లంబోదర లకుమికర.
Okay, super super super.
Venkayamma టీచర్కి.
కట్ చేస్తూ కట్ చేసి మళ్ళీ కొడతా.